Paduta teeyaga చల్లగా.
Sai Charan, welcome back నాన్న. అతను ఎంపిక చేసుకున్న పాట Baskara Bhatla రచన, సంగీతం Mani Sharma, గానం Naveen. Pokiri నుంచి Deva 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 Deva. ధవళాచల మందిర కాదు కదా? ఓకే ఓకే అలాగే.
అదేవ దేవ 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 దేవుడా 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా. నొప్పి నొప్పి గుండెంత నొప్పి, గిల్లి గిల్లి గిచ్చేస్తది, పట్టి పట్టి నరాలు మెల్లేసి లవ్వులోకే లాగేస్తది. అసలేమయ్యిందో తెలియకుందిరో బాబోయ్, రాత్రిరంతా కొనుకులేదు ఏమిటి కన్నాను రో. అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా. అత్తమామలు ఎక్కడున్నా కళ్ళు మొక్కాలి రో, చిచ్చు పెట్టి చంపుతోంది. అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా.
Come on, come on, come on, Sayo. Come on, come on, come on, come on, Sayo. Come on, come on, come on, come on, come on, Sayo. Come on, come on, come on, Sayo. Come on, come on, come on, come on, Sayo. Come on, come on, come on, Sayo. Come on, come on, come on, come on, Sayo.
కొంపలే ముంచకే నువ్వలా నవ్వమాకే, ముగ్గులో దించకే ముద్దలా పెట్టమాకే, ఓరగా చూడకే జలగల పట్టుకోకే, బతకని నన్నిలా ఇరుకులో పెట్టమాకే. దేవుడా నమ్మతి చెడిపోయను పూర్తిగా, అయినా బాగుంది హాయిగా. రాత్రిరంతా కునుకులేదు ఏదోటి చెయ్యాలి రో. అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 మిషన్లోన పెట్టి నన్ను పిండుతున్నదిరో, కొట్టి కొట్టి దంచుతోంది. అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా.
ఫస్ట్ పల వెరీ స్టార్టింగ్ నొప్పి నొప్పి గుండెంత నొప్పి, సి పిచ్చింగ్ అది నీకు తెలుసు, అది నీకు చాలు, నీకు తెలిస్తే చాలు అది అది ఎందుకంటే కరెక్ట్ చేసుకోవచ్చు మీరు. అక్కడ పిచ్చింగ్. అలాగే చిచ్చు పెట్టి చంపుతోంది అది. ఆ ప్లేస్ కూడా ఎప్పుడు ద్విత్వాక్షరం వచ్చినప్పుడు చాలా కష్టం. ముఖ్యంగా చకారం వచ్చి అది అది పై నోట్లో ఉందనుకో, అది శృతిలో చేరడం చాలా ఇబ్బంది అయిపోతుంది. అది ఎలా వస్తుంది, అది మెలడీ ఎలా వస్తుంది అక్కడ? అది అత్తమామలు ఎక్కడున్నా కా
అత్తమామలు ఎక్కడున్నా కాళ్ళు మొక్కాలిరో, చిచ్చు పెట్టి చంపుతూ.
ఇబ్బందికరం అది. కదా, పై ఆక్టేవ్ నీ, అది సా నీ, మధ్యలో ఎన్ని నోట్స్ ఉన్నాయి చూడు, అంత జంప్ చేయాలి, ఇది పర్ఫెక్ట్గా రావాలి శృతిలో. అది అది ఒక్కసారి మిస్ అయింది. ఇప్పుడు అన్నప్పుడు నువ్వు పర్ఫెక్ట్గా but but your style of singing, dynamics అవన్నీ చాలా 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 బాగున్నాయి. God bless you.
ఒక చిన్న నేను అంటే తెలుగులో మనం రాసినప్పుడు ప్రొనౌన్సియేషన్లో కొంచెం మనం జాగ్రత్త పడకపోతే వేరే అర్థం వస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక మూతి ఎలా అని వస్తుంది, అది మూత, ఎందుకంటే అది మన మాటలు ఎట్లా ఉందంటే మూతి అలా పెట్టకు. మనం పాడినప్పుడు కొంచెం అది జాగ్రత్త పడకపోతే వేరే అర్థం వచ్చేసి అలా అలా ఇంక పాకిపోయేది ప్రజా ప్రజల్లోకి వెళ్ళిపోయి మూతలా మూతలా అయిపోతుంది. మూతి అలా మూతి ఎలా, అది ఆ విసురుగా ఎలా పాడాలనేది మీరు కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఆ చిన్న చిన్న జాగ్రత్తల వలన యాక్చువల్లీ చాలా అందం అందంగా ఈ ట్యూన్కి చాలా విచిత్రంగా రాసిన పాట ఇది. ఆ చిన్న చిన్న జాగ్రత్తలు పడితే ఇంకా it it be more interesting. Thank you.
Paduta teeyaga చల్లగా.